Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. Hanamkonda జిల్లా పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చేతుల మీదుగా యేసయ్య మినిస్ట్రీస్ ఆశీర్వాద గీతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఆశీర్వాద గీతలు విజయవంతం కావాలని కోరారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నూతన సంవత్సర గీతాలను ఎమ్మెల్యే చేత ఆవిష్కరించమని, పాటలు సోషల్ మీడియాలో, యూట్యూబ్ ద్వారా వినిపిస్తామని తెలిపారు.
మేమే ఓపెన్ చేసాం సార్. సార్ గారు అక్కడ ఓపెన్ చేసి రాలేదు. మళ్ళీ మేము కొన్ని పాటలు రిలీజ్ చేసినాము. కొన్ని పాటలు రిలీజ్ చేసినాము. మా సింగర్ డైరెక్టర్ ఆయన ఇక్కడ ఫోటో.
నేను మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు, మాట్లాడు.
యేసయ్య మినిస్ట్రీ ద్వారా మేము 5 పాటలు రిలీజ్ చేశాము. మా ఎమ్మెల్యే గారు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు పశ్చిమ జిల్లా నియోజకవర్గ శాసనసభ్యుల ద్వారా ఆయన హస్తాలతో మేము దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ యేసయ్య మినిస్ట్రీ అని మాది, దీని మీనింగ్ ఏంటంటే ఈ మినిస్ట్రీలో మేము కొంతమంది సింగర్స్ని కలిసి పాటలు పాడి కొత్త పాటలు, మా డైరెక్టర్ ఇమ్మానుయేల్, లింగాల ఇమ్మానుయేల్ గారు దర్శకత్వము, పాటలు రాయటము, కొత్త కొత్త పాటలు రాయటము, వాటి ద్వారా భాస్కర్, నేను, తర్వాత ఇక్కడ కింద శ్వేత, తర్వాత మేమందరం కలిసి ఓ 10 మంది గ్రూపులు ఉన్నాము. మేమందరం కలిసి పాటలు పాడి ఆ పాటలు, కొత్త పాటలు ఇతరులకు మేము పంచాలి. అంటే ఇతరులు దేవుని యేసు ప్రభు లోపల మార్పు కలిగి జీవించడానికి మంచి పాటలు మేము రాసి పంపిస్తున్నాము. దీన్ని ఎక్కువ పబ్లిసిటీ కావాలి, మీరు కూడా సహకరించాలని మేము మా శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారి సార్ దగ్గరికి వచ్చి మేము ఆయన చేతుల ద్వారా మేము ఈ యేసయ్య మినిస్ట్రీ స్థాపింపబడ్డది. మా అధ్యక్షులు శ్రీ సింగాల ఇమ్మానుయేల్ గారు, మా డైరెక్టరు, అతను కూడా రెండు మాటలు మీ ముందు మాట్లాడతారని చెప్తారు.